ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
45 రోజులు 66 కోట్ల మంది భక్తుల హాజరు, 6 రాజస్నానాలతో కుంభమేళా పరిసమాప్తయింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా భక్తులు కుంభమేళాకు పోటెత్తారు. ఈసారి విదేశీయులు కూడా భారీగా తరలివచ్చారు. విఐపీలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. నాగసాధువులు అఖాడాల రాకతో త్రివేణి సంగమం దగ్గర ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. జీవితకాల అనుభవాలు మూటకట్టుకున్న భక్తులు సంతృప్తిగా తిరుగుముఖం పట్టారు. ప్రయాగరాజ్లో 45 రోజులుగా అత్యంత వైభవోపేతంగా అశేష భక్త జనవాహినితో జరిగిన మహాకుంభమేళా ముగిసింది. ఈ మహాకుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకే కాకుండా అంచనాలకు అందని వ్యాపార సామ్రాజ్యంగా కూడా చెప్పుకోవచ్చు. కుంభమేళా ముగిసేసరికి పుణ్యస్నానాలు చేసిన వారి సంఖ్య 66 కోట్లకు పైగా ఉందని అంచనా. గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించడానికి దేశ విదేశాల నుంచి భక్తులు తరలివచ్చారు. అంతటి మహత్తర ఆధ్యాత్మిక పండుగ మళ్ళీ 144 ఏళ్ల తర్వాత కానీ రాదు. దీంతో జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. మౌని అమావాస్య రోజున అంచనాలకు మించి భక్తజనం పోటెత్తడంతో దురదృష్టవశాత్తు తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 30 మంది చనిపోయారు. 2-3 సార్లు టెంట్లలో అగ్ని ప్రమాదాలు సంభవించాయి. ఈ చిన్న చిన్న అపశృతులు మినహా మహాకుంభమేళా సజావుగా సాగింది. దేశ జనాభా 145 కోట్లు, వీరిలో 110 కోట్ల మంది హిందువులు. మహాకుంభ ముగిసేసరికి 66 కోట్ల మందికి పైగా పుణ్యస్నానాలు ఆచరించారంటే దాదాపు దేశంలోని హిందువులలో దాదాపు సగం మందికి పైగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరొందిన మహాకుంభమేళాకు గతంలో ఎప్పుడూ లేనంతగా ఆదరణ లభించింది. దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి సైతం అనేక మంది ప్రముఖులు కుంభమేళాకు వచ్చారు. పుణ్యస్నానాలు ఆచరించి ఆపై అనేక ఆలయాలను దర్శించుకున్నారు. జనవరి 13న ఈ కుంభమేళా ప్రారంభం కాగా 45 రోజుల పాటు జరిగిన ఈ మహాకుంభమేళాకు కేవలం 45 కోట్ల మంది భక్తులు మాత్రమే వచ్చే అవకాశం ఉందని అధికారులు ముందుగా భావించారు. కానీ రోజు రోజుకు కోటికి పైగా భక్తులు వచ్చి యూపీ సర్కార్కు షాక్ ఇచ్చారు. ఇక పండుగల రోజు మరింత ఎక్కువ మంది వచ్చారు. ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘ పూర్ణిమ వంటి రోజుల్లో కోట్లలో భక్తులు తరలి వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. మహాకుంభమేళా 144 ఏళ్లకు ఒకసారి వస్తుంది కావున జీవితంలో ఒక్కసారైనా చూడాలనే ఆకాంక్షతో భక్తులు మరింత ఆసక్తి చూపించారు.
నెల రోజుల పాటు ప్రయాగ్రాజ్లో సందడి చేసిన నాగసాధువులు, అఖాడాలు, సన్యాసులు అందరూ మళ్లీ హిమాలయాల బాటపట్టారు. శివుని అనుచరులుగా భావిస్తున్న శైవ అఖాడాలు కమండలాలు, త్రిశూలాలు, రుద్రాక్షమాలలతో పాటు ఆధ్యాత్మిక సాధనకు తపస్సు చేసుకునేందుకు కావలసిన కొద్దిపాటి వస్తువులను తీసుకుని వెళ్ళిపోయారు. కుంభమేళాలో నాగసాధువులు సమావేశాలు, వారి పూజా కార్యక్రమాలు లక్షలాది మందిని ఆకర్షించాయి. కొందరు అఖాడాలు వసంత పంచమి నాడు రాజస్నానం ముగియగానే తిరుగుముఖం పట్టారు. కుంభమేళా నుంచి తిరుగు ప్రయాణానికి సూచికగా అఖాడాల ధర్మధ్వజాలను అవగతం చేశారు. సాంప్రదాయబద్ధమైన కడీ పకోడా విందుతో సాధువులు తమ స్థావరాలకు తిరుగు పయనమయ్యారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభమేళా ప్రారంభమైంది. భూమిపైన ఒక ఏడాది అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగే సమయంలో 4 అమృత చుక్కలు భూమిపై ఉన్న నాసిక్, హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయినిలో పడతాయి. అందువల్ల ఈ ప్రదేశాలలో కుంభమేళాను చేస్తారు. ఈ సమయంలో అక్కడ స్నానం చేస్తే పుణ్యం వస్తుందని భక్తులు నమ్ముతారు. కుంభమేళా సమయంలో దేవుళ్ళు సరాసరి భూమి మీదకు వచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్తుల కాలంలోనూ కుంభమేళా నిర్వహించినట్లు చరిత్ర చెబుతోంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సమయంలో మహాకుంభమేళా ప్రారంభమవుతుంది. భూమిపై ఏడాది కాలం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. దేవతలకు 12 సంవత్సరాలైతే భూమిపై అది 144 సంవత్సరాలతో సమానం. అంటే మహాకుంభమేళాలో ఆఖరి రాజస్నానం మిస్ అయితే మళ్ళీ 144 సంవత్సరాలకే ఛాన్స్ ఉంటుంది. ప్రతి 3 తరాల్లో ఒకరికి మాత్రమే ఈ ఉత్సవంలో పాల్గొనే అవకాశం దక్కుతోంది. మహాకుంభమేళాకు 850 ఏళ్ల చరిత్ర ఉంటుందంటారు. ఆదిశంకరాచార్యులు దీనిని ప్రారంభించినట్లు చరిత్రకారులు పేర్కొంటారు. గడిచిన 50 ఏళ్లలో దేశం మొత్తం కనెక్ట్ అయిన ఆధ్యాత్మిక కార్యక్రమంగా కుంభమేళ చరిత్ర సృష్టించింది. ప్రతి ఇంట్లోనూ దీని గురించి చర్చ జరిగింది. ప్రతి హిందువులోనూ కుంభమేళాకు వెళ్లాలనే తాపత్రయం కనిపించింది. ఇక్కడ ఎన్ని కోట్ల మంది వచ్చారనే లెక్క కంటే కుంభమేళ హిందువుల్ని ఏకం చేసిన తీరు నభూతో నభవిష్యతి అనడంలో ఎలాంటి సందేహం లేదు.